గా మేము పరిగణిస్తాం. ఎందుకంటే ఈరోజు వక్ఫ్ బోర్డు అనేది, వక్ఫ్ బోర్డు బిల్ అనేది, అవి ఆ ప్రాపర్టీస్ అనేటివి మాకు తాత ముత్తాతల నుండి మాకు గిఫ్ట్లో వచ్చినటువంటి ప్రాపర్టీస్. దానికి వచ్చిందను ఈరోజు దాంట్లో ఏదో లొసుగులు ఉన్నాయని చెప్పి, దాంట్లో ఇది ఉన్నాయని చెప్పి దాన్ని పక్కదోవ పట్టిస్తూ ఉంటారు. అంటే రాజ్యాంగంలో ఆర్టికల్ 14 కానీ ఆర్టికల్ 25 ప్రకారం ఇది వచ్చిన సమాన హక్కుల చట్టానికి ముస్లిమ్స్కు వ్యతిరేకంగా ఇది చేస్తూ ఉంటే ఒక ఇది అని చెప్పి మేము కన్సిడర్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఒక మన దేశం అనేది నాలుగు చక్రాల మీద నడుస్తూ ఉంటే ఒక చక్రం వచ్చిందను 25% ఒక చక్రం వచ్చిందను ముస్లిమ్స్ ఉన్నారు. ఈ ఒక చక్రంను కూడా కాదని చెప్పేసి ఈ మూడు చక్రాలతోనే మేము ముందుకు సాగుతాము, మేము గమ్యం చేరుకుంటాము అనుకోవడం చాలా శుద్ధ తప్పు, అవివేకం. ఎందుకంటే నాలుగు చక్రాలు బాగుంటేనే ఆ బండి వచ్చిందని దాని గమ్యాన్ని చేయగలరు. ఒక ముస్లిం సమాజాన్ని పక్కకు నెట్టేసి మిగతా వాళ్ళని ముందు తీసుకుని పోయి మేమంతా చేస్తాము, అది చేస్తామని చెప్పి దాన్ని ఒక చక్రాన్ని పక్కన పెట్టేది, పంచర్ అయినా ఏదైనా పక్కన పెట్టేసి చేస్తామంటే అది శుద్ధ అవివేకమని తేలుతుంది. ఈరోజు ముస్లిం సమాజం అంతా దిగ్భ్రాంతి చెందుతుంది. చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఈరోజు మొత్తం ఉంది. ఈరోజు ఆయన అనుకున్నారంటే ఖచ్చితంగా ఆ బిల్లు కానీ నిలుపుదల చేయొచ్చు. కానీ ఆయన కూడా దానికి మద్దతు పలికినారు. జగన్, I mean మన పవన్ కళ్యాణ్ గారు కూడా మద్దతు పలికినారు. చాలా బాధపడతా ఉన్నాం మేము, చాలా చింతిస్తా ఉన్నాం. ఈరోజు ముస్లిం సమాజం, మెజారిటీ ఆఫ్ ముస్లిం సమాజం వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైడ్ ఉన్నారు అని చెప్పి మీరు బాధపడతా ఉన్నారు. ఎందుకున్నారు అనేది మీరు ఎప్పుడైనా ఆలోచించారా? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకున్నారు? జగన్మోహన్ రెడ్డి సైడ్ ఎందుకున్నారు? వాళ్ళ నాయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ తీసుకుని వచ్చినారు. ముస్లిమ్స్ ఏ ఏ క్షణంలో కూడా ఆపదలో ఉంటే నేను ఉన్నానని చెప్పి ఆయన ఆదుకున్నాడు. అన్ని రకాలుగా ఆయన సహాయ సహకారాలు అందించినాడు. మీరు ఏది కూడా ఏ రోజు చేసింది ఏమీ లేదు. కానీ ముస్లిం సమాజం మాకు లేరు, వాళ్ళ పక్క ఉండాలని చెప్పి మీరు చేస్తా ఉన్నారు. మీరు చేయండి. ఈ రోజు మీకు మంచి తరుణం. ఈ రోజు కానీ మీరు ముస్లిం దీని వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా ఓటు వేసేసి ముస్లిం సమాజం కోసం నిలబడి ఉంటే మొత్తం సమాజం మీ పక్క అయింది. మేము కూడా పూల వర్షాలు మీ మీద కురిపించింది. కానీ ఈ రోజు ఏం చేశారు మీరు? దానికి మద్దతు పలికించినారు. ఈ రోజు వచ్చిందను ముస్లిం ద్రోహులుగా.